దేవుని సన్నిధిలో ప్రార్థనలో బ్రతిమాలటం నేర్చుకోండి. అది నీకు ఆరోగ్యం కావాలో, నీ బిడ్డలకు స్వస్థత కావాలో, నీ కుటుంబానికి రక్షణ కావాలో, అందరూ ఆత్మచేత నింపబడాలో, దేవుని సేవలో దేవుని రాజ్యము కొరకు పాత్రలుగా వాడబడ్డాలో, నీ గుండె నిండా ఉన్న భారం ఏమిటో ఒక మాటగా చెప్పేసి విశ్రాంతి తీసుకోవటం కాదు. నీ ఓపికన్నంతగా అవసరాన్ని బట్టి దేవుని సన్నిధిలో ప్రభుయేసు క్రీస్తు వారే నా ప్రాణము నాలో మరణమగునంతగా దుఃఖపడుచునని చెప్పి చచ్చిపోయే అంత దుఃఖపడుతూ అవే మాటలు చెబుతూ ప్రార్థన చేస్తున్న మాదిరి ఈ రోజు నిన్ను సవాలు చేస్తూ ఉండగా ఈ పూట ప్రభు నీతో మాట్లాడుతున్నాడు. నీకెన్నో గొప్ప గొప్ప విషయాలు తెలుసు. ప్రార్థనా పరుల పేరు చెప్పాడు, అబ్రహాం పేరు చెప్తావు, యాకోబు పేరు చెప్తావు, మోషే పేరు చెప్తావు, ఏలియా పేర్లు చెప్తావు, హన్నా పేర్లు చెప్తావు. కానీ నీ ప్రార్థనా జీవితం ఎంత? నీ ప్రార్థనా సమయం ఎంత? ఒక అంశం కొరకు నువ్వు దేవుని బ్రతిమాలిన అనుభవాలు ఎంత? ఒక రాత్రంతా ఒక్క మాట మీద ప్రార్థన చెయ్యగలిగినంత భారం నువ్వు పొందగలిగావా? ఒక్క మాట మీద ఒక రాత్రంతా ప్రార్థన చేసేంత భారం మనకు కావాలి.